సార్, ఇప్పుడు టీవీ ప్రోగ్రామ్స్ చూసినా, మీ వెబ్సైట్ చూసినా, అక్కడ వెనకాల బీజీ చూస్తుంటే రాష్ట్రపతులు, ప్రధానమంత్రులు వీళ్ళతోనే ఉన్నాయి ఎక్కువ మీ ఫోటోలు. అంటే మిమ్మల్ని కలవాలంటే ఆ స్థాయి ఉండాలా? మాలాంటి కామన్ పీపుల్ కలవరే అంటారా?
నేను నేను ఒక వ్యక్తిగతంగా నాకు ఎవరు స్థాయి నాకు సంబంధం లేదు. నేను ఒక ఆధ్యాత్మిక సంస్థలో ఉన్నాను.
ఉమ్. ఉమ్.
వాళ్ళ జాతక పరిశీలన, వాళ్ళ సమస్య మీదే స్పందిస్తాను తప్ప వాళ్ళ వ్యక్తిగత స్థాయి నాకు సంబంధం లేదు.
ఉమ్.
డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ నేను ఎవరి దగ్గర ఏమీ పుచ్చుకోను.
ఉమ్.
నాకు కన్సల్టేషన్ ఫీజు ఉండదు, నేను ఎవరికి అపాయింట్మెంట్స్ ఇవ్వను. ఇంకా అలాంటప్పుడు వాళ్ళ స్థాయి నాకు సంబంధం ఏమిటి? ఇక మా సంస్థ వాళ్ళు రకరకాల దేశాధ్యక్షులు, మనకి ఇక్కడ రాష్ట్రపతులు, ప్రధానమంత్రులు అవి ఎందుకు పెడతారు? సెలబ్రిటీస్ ఫొటోస్ ఎందుకు పెడతారంటే రికగ్నైజేషన్ కోసం, అందరూ గుర్తించడానికి వీలుగా ఉంటుంది.
ఉమ్.
కామన్ మ్యాన్ పెడితే తెలియదు, అలా తెలియజేయడం కోసమే పెడతారు తప్ప ఆ స్థాయి వాళ్ళని కాదు.
ఉమ్. ఉమ్.
నాకు వ్యక్తిగత స్థాయితో సంబంధం లేనప్పుడు ఎవరినైనా ఒక విధంగానే చూస్తాను.
ఉమ్.
జాతకం ఉంటే ఒక విధంగా అడ్వైస్ చేస్తాను, లేకపోతే ఇంకో రకంగా అడ్వైస్ చేస్తాను, లేకపోతే ఈ రెండింటిని సమన్వయపరుస్తూ ఏ రుద్రాక్ష ధారణ చేస్తే బాగుంటుందో తెలియజేస్తాను.
ఉమ్. ఉమ్.
దీనికి వాళ్ళ స్థాయితో నాకు సంబంధం ఏమిటి?
ఉమ్. కరెక్టే సార్. ఇప్పుడు మనం చూసాము చాలామంది సెలబ్రిటీస్ మీ దగ్గర ఇలా రుద్రాక్షలు తీసుకున్నట్టుగా చాలా ఫొటోస్ ఉన్నాయి. సో వాళ్ళల్లో మీరు కొంతమంది పేర్లు చెప్పగలరా? అలా రుద్రాక్ష వేసుకున్న తర్వాత నుంచి వాళ్ళ లైఫ్ ఎలా ఉంది, వేసుకోక ముందర ఎలా ఉంది మీకు చెప్పిన వాళ్ళు?
నేను వాళ్ళ పర్మిషన్ లేకుండా ఎవరి పేరు తీసుకొని, కానీ ఒక మాట బలంగా చెప్తాను.
ఓకే.
నేను సుదీర్ఘంగా నా ప్రస్థానంలో ఇన్ని సంవత్సరాల్లో అంటే ప్రతి వాళ్ళు ఆలోచన ఎలా ఉంటుందంటే, ఈ ధర్మాన్ని సాంప్రదాయాన్ని నమ్మినటువంటి వాళ్ళు ఛాన్స్ ఎందుకు తీసుకోవాలి, పైకి వాళ్ళు ఎలా మాట్లాడినా మాకు ఇలాంటి నమ్మకాలు లేవని చెప్పిన వాళ్ళు కూడా ఒక ట్రైల్ వేద్దాం అనుకుంటారు, ఛాన్స్ ఎందుకు తీసుకుందామని.
ఉమ్. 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 ఉమ్.
సో ఇక్కడ నాకు తెలిసి పేర్లు తీసుకొని కానీ ఇప్పుడు పెద్ద పెద్ద పోస్ట్ అధికారులు అన్నీ అంటే రాజకీయంగా ఏ పదవిలో ఉన్నా పేర్లు అక్కర్లేదు, కానీ ఒక్కళ్ళిద్దరు తప్ప అందరికీ నా చేతి మీద ఇచ్చినవే, అందులో అసలు సందేహమే లేదు.
ఉమ్. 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 ఉమ్.
ఒకటి ఇద్దరు ఏమైనా మిస్ అయితే అది కూడా ఉండదు, ఇంచుమించుగా అందరికీ నా చేతితో ఇచ్చినవే, అందరూ బాగున్నారు.
ఉమ్. ఓకే. పేర్లు చెప్తే బాగుంటుంది కదా సార్, మీరు ఎందుకు చెప్పట్లేదు?
కాదమ్మా, ఇప్పుడు నీ పర్మిషన్ లేకుండా నీ పేరే నేను చెప్పడానికి లేదు.
ఉమ్.
ఇప్పుడు నా దగ్గర అందరూ వస్తారని చెప్తున్నా.
ఉమ్.
ఇప్పుడు క్రికెటర్స్ వస్తారు, ఇండస్ట్రీ పీపుల్ వస్తారు, పొలిటీషియన్స్ వస్తారు, ఎవరు కాదు అందరూ వస్తారు.
ఉమ్. ఉమ్.
అన్ని మీరు ఒకసారి నెట్లో చూసుకుంటే అందరూ ఉంటారు.
ఉమ్.
అందరూ నా దగ్గరికి వచ్చిన వాళ్ళు అందరూ ఉంటారు.
ఉమ్.
కొంతమంది ఫొటోస్ కూడా అంగీకరి అంటే మేము తీసుకోం, కొంతమందికి అది కూడా ఇష్టం ఉండదు.
ఉమ్. ఉమ్.
కాబట్టి వాళ్ళని మేము కూడా ఆ రకంగా చూపించే ప్రయత్నం చెయ్యం. కాబట్టి పేర్లు అవసరం లేదు. మన ధర్మం గొప్పది, సాంప్రదాయం గొప్పది, రుద్రాక్ష గొప్పది, ఈశ్వరుడు గొప్పవాడు, ఆయన స్వరూపం వేసుకుంటే మంచిది, అవకాశం ఉంటే వేసుకో, ఇదే చెప్తాను నేను.
ఉమ్.